మొన్నటిదాకా తెలంగాణ గవర్నర్ పదవి ఒకరికి ఇస్తామని చెప్పిర్రట ఒక పెద్ద మనిషికి. మళ్ళీ ఇప్పుడు నిన్నయాల మళ్ళీ ఇంకో పెద్ద మనిషికి ఇస్తామనేది తెర మీద తీసుకొచ్చిరట హబ్బరకొండ. ఇక ఇద్దరికి పంచాయతీ పెట్టి పో ఈ లడాయి సలగుండా. ఇక చూడు. అయ్యో kiran kumar reddy ఎంత కాడికి వచ్చి ఎంత పని అయిపోయే. నల్లారి కిరణు నల్లారి కిరణు ఆఖరికి వస్తారకల్లా నీ బతుకు తెల్లారేట అయిపోయిందా సారు? ఓ బీజేపీ అధిష్టానము nallari kiran kumar reddyకి తెలంగాణ గవర్నర్ పదవి ఇయ్యబోతున్నావని ఓ అమ్మ కొండెక్కి చెప్పేసరికి ఇక ఈ నోట ఆ నోట ఏపీ జనాలు నిజమే నిజమే అనుకున్నారు. ఆఖరికి వస్తారకల్లా తెలంగాణ జనాలు కూడా ఆహా ఈసారి తెలంగాణ గవర్నరు nallari kiran kumar reddy అనుకుంది. ఇక ఉత్త పుణ్యానికి నిన్ను బదనాం బదనాం చేసిర్రు. ఇక మరి ఏమైందో ఏం కథ లోపడంగా ఏం వ్యవహారం నడిచిందో కానీ సోము వీర్రాజుకు వంట కడుతున్నాడు తెలంగాణ గవర్నర్. అబ్బరకొండ ఎంత పని అయిపోయే. నమితిరా సిద్ధ అంటే ఏమో చేసినట్టే చూసిర్రా కోసం ఎంత పాడైపోను కిరణ్ కుమార్ రెడ్డికి. నిద్ర పడకుండా చేస్తున్నారు కానీ ఆమె అన్యాయం చల్లకుండా. పాపం ఎంతో అంతో జర పార్టీకి బాగానే నిన్న మన తిప్పల పడ్డాడు కానీ ఏముంది మరి కాలం కలిసి పెద్ద మనిషికి. మరి ఎట్లయితుందో ఎట్లా పోతుందో ముందర పుంచి.